ధార్వి లాగా కొట్టు పంచ్ ధార్వి ఇలాగా, ఓకేనా?
బాక్సింగ్ చేస్తున్నావు బంగారు తల్లి. అది బాక్సింగ్ నానా?
అలా కాదు, అలా కాదు, అలా కాదు, ఇలాగా ఇలా కొట్టాలి. చూడు, నువ్వు
Punch punch.
ఏమైంది?
Okay Dharvi punch punch. Oh boxing. అన్న బాక్సింగ్ నేర్పిస్తున్నాడా బుజ్జమ్మకి? ఇంకా చాలేదు, పడిపోతుందిరా. ఉండు, ధార్వి ఒకటే ఆడుతుందంట. అయ్యో ఏంట్రా అది? నువ్వు వెళ్ళిపో. దాన్ని కూడా చించేసేయా, ఓకేనా? మొత్తం చినిగిపోవాలన్నమాట, ఓకే?
వద్దు. అన్న సూపర్ బాక్సింగ్ సూపర్ బాక్సింగ్ అన్నాడు. అలా చేస్తే నిన్ను కొట్టేస్తా ధార్వి.
అమ్మో అన్న కొడతాడంట ధార్వి నిన్ను.
అయ్యయ్యో, అది వద్దు.
ఏ చింపేస్తున్నావా బుజ్జమ్మ?
ఇది
ఆ పిల్ల కోపం వస్తే నిన్ను కొట్టేస్తుంది రే నిషు. నిషు ఏయ్ ఏయ్ కొరుకుతుంది. ఏ అది చించకూడదు నాన్న, ఏడుస్తల్లా చిరిగిపోతుంది మా.
అది ఏడుస్తుంది.
అన్న ఏడుస్తాడు, అది కాదు ఏడ్చేది. Okay okay, leave it leave it leave it leave it. Nishu వదిలేసే నాన్న, నువ్వు వదిలేసే, పాప వదిలేస్తుందిలే. అసాధ్యపురాలైతే ఇది. ఏ రౌడీ, నాన్నకు చెప్తున్నావా? డాడీకి చెప్పు, డాడీ పిలువు, ఆఫీస్ నుంచి పరిగెడతా రావాలా.